అందెశ్రీ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం, మన మధ్య లేకపోవడం అనేది నేను నమ్మలేని నిజంగా ఉంది. మంచి మనసున్నటువంటి ఒక మంచి మనిషి, అలాంటి చిన్న చిన్న గాయకులను కూడా ప్రేమించి అభిమానించి మేము పాడిన ప్రతి పాటను కూడా ఎవరు రాశారు, ఎవరు పాడారు అని మరీ క్లియర్ కట్ గా తెలుసుకొని మాకు ఫోన్లు చేసి తర్వాత మళ్ళీ రచయితలు కూడా ఫోన్ చేసి మాట్లాడిన సందర్భం మేము ఎప్పుడు కూడా మర్చిపోలేని సందర్భం అది.
అతని దగ్గరికి రా.
ఎందుకంటే ఇట్లాంటి మంచి మనసున్న వాళ్ళు, అంటే పాత తరం వాళ్ళు మాకు ఫోన్ చేసినప్పుడు, మమ్మల్ని ప్రశంసించినప్పుడు మాకు గర్వంగా అనిపిస్తుంది. ఇంత మంచి మనసున్నోడు అన్న ఇంత అనతి కాలంలోనే మన మధ్య లేకుండా పోవడం అనేది నేను నమ్మలేని నిజం అని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటూ తప్పదు. ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా అన్న మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మనం. మీరు అన్న రాసినటువంటి జైబోలో తెలంగాణలో మీ అందరికి తెలిసిన విషయమే, సమాజాలందరికీ. ఎందుకంటే ఆ రోజు జైబోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం అనేటువంటి ఒక గొప్ప ఒక అంటే యువతలో, తెలంగాణ సమాజ యువతలో చైతన్యాన్ని రగిల్చినటువంటి ఒక నిప్పు కణికలే లేచినటువంటి ఆ ట్యూన్తో, ఆ పాటతో అన్న పాడితే ఇంకా అద్భుతంగా ఉండేది. వేదికల మీద అన్న గొంతులో వింటాం, అది చాలా అద్భుతం. జనజాతరలో మన గీతం, జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజోమారిత జన నినాదమై జేగంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఓహో ఒకటే మరణం ఆహా, జీవితమంతా ఓహో జనమే మననం ఆహా, కష్టానష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గళగర్జనలా జడివానా జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. ఇటువంటి పాటల్ని అన్న ప్రజల మధ్యకు తీసుకొచ్చి మొత్తం తెలంగాణ యువతను అంతా ఒక్క తాటి మీద తీసుకొచ్చి ఆ ఒక్క పాటతోని ఒక తూటాయి తెలంగాణ సాధించినాక వదిలేటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి ఒక్క పాటతో ఉవ్విళ్ళూరి సాధించినటువంటి ఘనత అందెశ్రీ అన్నది. ఇంతకన్నా ఇంకా అన్న గురించి చెప్పాలంటే ఇది ఒక్క పాట చాలా గొప్ప పాట ఇది నాకు తెలిసి. అదే మరి చాలా మాయమైపోతున్నాడమ్మ కూడా చాలా అద్భుతమైన పాట. మాయమైపోతున్నడమ్మా మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఈ పాట ప్రజల మధ్యలో, ప్రజల గుండెల్లో ఉన్నంత కాలం ప్రజల గుండెల్లో అందెశ్రీ అన్న చిరస్థాయిగా ఉంటాడని మనందరి నమ్మకం అని కూడా మనం గుర్తు చేసుకుంటాం.
సో మన మధ్య లేరు కదా, ఒకసారి మీరు ఆయన గురించి ఏమన్నా రెండు రెండు అంటే మీ ట్యూన్, మీ
ఆయన మన మధ్యలో లేడు కదా ఇప్పుడు, ఆయన గురించి ఏమన్నా?
నువ్వులేని మా మనసంతా నిలువెల్లా కన్నీరయిందో అందెశ్రీ అన్న, నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయిందే, నీకోసం మా గుండె పగిలేలా ఏడుస్తుంది. నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయిందే, నువ్వులేని తన గుండె పగిలేలా ఏడుస్తుంది. నీ నవ్వులు ఏమైపోయాయో మా అందెశ్రీ అన్నా, మళ్ళీ నువ్వెప్పుడు వస్తావో. మన యాదాద్రి నరసింహస్వామి, మన యాదగిరి నరసింహస్వామి యాది చేస్తుండే నిన్ను మా అందెశ్రీ యాడుండని అడుగుతుండే, తనతో మేమేమని చెప్పాలే ఓ అన్నా, యాడని నిన్ను వెతకాలో. మాకు నాయకుడై ముందుకు నడిసి, మా నాయకుడై ముందుకు నడిసి, నరనరాన ఉత్తేజం నింపి నడిజాము నిద్దురలేపి సూర్యుడై మేలు కొలిపి ఏ పువ్వున దాగి ఉన్నావే ఓ మా అన్నా, యాడాని నిన్ను వెతకాలో. పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడా, పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడా, నీకంటే మాకింకా ఎవరన్నా తోడు నీడ. నీ సభలకు పౌను పయనం అవుతుందో, నీ సభలకు పయనం అవుతుందో మన ఊరు వాడా. ande sri అన్న చెప్పవ మాకైనా నువ్వు ఉండే జాడా. నువ్వు సింహంలా నడిచొస్తుంటే, నువ్వు సింహంలా నడిచొస్తుంటే శిలలైనా తలలుంచేనయ్యా, చీకట్లో నీ రూపం దీపంలా వెలిగేనన్నా, ఆ దీపం ఎవ్వరు ఆర్పారో మా అందెశ్రీ అన్నా, మా బ్రతుకుని చీకటి చేశారో.